అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆగస్ట్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఎలా ఉండబోతుంది, ఈ రాశి వారికి ఈ తేదీలలో ఏం జరుగుతుంది, అసలు దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఈ రోజుల్లో జరగబోయే కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే కన్యా రాశి అంటేనే స్పష్టత. రాశి చక్రంలో ఆరవ స్థానంలో ఉన్న ఈ రాశి భూమి తత్వానికి చెంది ఉంటుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు అంటే తెలివి, క్రమశిక్షణ, విశ్లేషణ శక్తి, అంతేకాకుండా వ్యాపార నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వారు కూడా ఇదే లక్షణాలతో ముందుకు సాగుతూ ఉంటారు. ఈ కన్యా రాశిలో జన్మించిన వారు విశ్లేషణాత్మకంగా, వ్యవస్థితిగా, శ్రద్ధతో, అన్వేషణతో, ఆత్మవిశ్వాసంతో, సేవాభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశిలో మొత్తం తొమ్మిది పాదాలు ఉంటాయి. ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాలలో పుట్టినవారు కన్యా రాశి వారిగా పరిగణిస్తారు. న్యాయ భావన, క్రమశిక్షణతో నడిచే వ్యక్తులని చెప్పవచ్చు. హస్త నక్షత్రం నాలుగు పాదాలలో ఉన్నవాళ్ళు కళా నైపుణ్యంతో, కళాత్మిక భావనతో, అలాగే వ్యాపారంలో శ్రేష్టత కూడా కలిగిన వారుగా ఉంటారు. ఈ కన్యా రాశి వారి జీవితంలో ప్రతి దాన్ని కూడా విశ్లేషణాత్మకంగా చూడడానికి అలవాటుగా ఉంటారు. భావోద్వేగాల కంటే కూడా బంధానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వీళ్ళకి ఆచరణాత్మక ఆలోచనలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఎదుటివారి మాటలు వినడంలోనూ అలాగే సమస్యలను గుర్తించడంలోనూ మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. సేవాభావం, నియమ నిబంధనల పట్ల గౌరవం ఉండడం వలన ఎన్నో రంగాలలో ప్రజలు వీరి మీద ఆధారపడుతూ ఉంటారు. ఈ రాశివారు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దాన్ని పూర్తి చేసే వరకు ఆ పని పట్ల శ్రద్ధ చూపుతారు. స్వచ్ఛతకు, హైజెనిక్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సహజంగా తక్కువ మాట్లాడే వారైనప్పటికీ కూడా మాట్లాడిన కొన్ని మాటలైనా ఖచ్చితంగా వాస్తవాన్ని మాట్లాడతారు. ఇతరులకు నచ్చకపోయినప్పటికీ వాళ్ళ మనసులో ఏముందో చెప్పడంలో వెనుకాడరు. వీరి బలమైన విశ్లేషణాత్మక శక్తి వారిని మంచి వ్యాపారవేత్తలుగాను, రచయితలుగాను అవ్వడానికి తోడ్పడుతుంది. అందులోనూ మంచి అవగాహన కలిగిన వారు కనుక సంఘంలో వీరికి మంచి గౌరవం కూడా లభిస్తుంది. అలాగే ఈ రాశికి బుధుడు అధిపతి కావడం చేత ఈ రాశి వారు తెలివితేటల పరంగా ఎంతో ముందుంటారు. ప్రతి అంశాన్ని కూడా లోతుగా అర్థం చేసుకుని ఆ తర్వాత స్పందించే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. చదువులలో, శాస్త్రీయ ఆలోచనలలో వీరు గొప్పదైన ప్రతిభను ప్రదర్శిస్తారు. ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో క్రమశిక్షణతో పని పట్ల నిబద్ధత చూపుతారు. పై అధికారులకు నచ్చే విధంగా వ్యవహరిస్తారు. అడుగడుగున తాము చేసేది కరెక్ట్గా అయ్యిందా అని పరిశీలిస్తూ ఉంటారు. వీరు బ్యాంకింగ్, ఎడిటింగ్, డాక్యుమెంట్ వంటి రంగాలలో అద్భుతంగా రాణించగలుగుతారు. వ్యాపారంలోనూ ప్లానింగ్ ఉండే రీతిలో పద్ధతిగా వ్యవహరించినట్లయితే మంచి లాభాలను పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఎక్కువగా నరాలు మరియు జీర్ణ వ్యవస్థ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం ధ్యానం, పూజలు చేయడం చాలా మంచిది. కుటుంబంతో స్నేహపూర్వకంగా ఉంటారు. సహజంగా నిబద్ధతతో మెలుగుతూ తమ బాధ్యతలను సకాలంలో నెరవేర్చగలుగుతారు. కానీ ఒక్కొక్కసారి ఇతరుల తప్పులను తిట్టే గుణం ఉండడం వలన దూరంగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలలో మానసిక స్థాయిలో కనెక్ట్ కావడం అనేది చాలా మంచిది. ఒక విధంగా చెప్పాలి అంటే కన్యా రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ముఖ్యంగా వారు తెలివి చూసి అసూయ పడేవారే ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు. కన్యా రాశి వారు సమయ పాలనలో చాలా ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు ఆలస్యాన్ని అసలు ఇష్టపడరు. ఏ పనైనా నిర్ణయించిన సమయానికి పూర్తి చేయాలనే చూస్తారు. చిన్న చిన్న విషయాలపైన కూడా వీరు ప్రత్యేకంగా దృష్టి సారిస్తారు. అందుకే వీరిని చాలా మంది పర్ఫెక్షనిస్టులు అని పిలుస్తారు. పనిలోని ప్రతి చిన్న తప్పును కూడా గుర్తించి దాన్ని సరిచేయడానికి ప్రయత్నిస్తారు. డాక్టర్స్, టీచర్స్, టీచర్స్ వంటి రంగాలలో కన్యా రాశి వారు విశేషమైన విజయాన్ని సాధిస్తారు. వారి పరిశీలన శక్తి, క్రమశిక్షణ మరియు విశ్లేషణాత్మక శక్తి, అలాగే ప్రతి దృష్టి ఈ రంగాలలో వారికి చాలా తోడ్పడతాయి. వీరికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. పూల మొక్కలు, తోట పని వంటి వాటిలో కూడా ఎక్కువ ఆసక్తిని కనబరుస్తారు. పచ్చదనంలో సమయం గడిపితే వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. హెల్త్ కాన్షియస్గా ఉండే ఈ రాశివారు ఆహారంలో కూడా క్రమశిక్షణ పాటిస్తారు. అనారోగ్యానికి దారితీసే అలవాట్లను దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం కోసం వ్యాయామం, యోగా, ధ్యానం వంటి వాటిని తమ జీవితంలో భాగం చేసుకుంటారు. స్నేహితుల ఎంపికలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరితో స్నేహం చేయాలో, ఎవరిని దూరంగా ఉంచాలో వీరికి బాగా తెలుసు. కానీ ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం ఆ బంధాన్ని కాపాడుతారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో వీరికి ఎప్పుడూ ఉత్సాహం ఉంటుంది. వీరు లైఫ్ లాంగ్ లెర్నర్స్గా ప్రతి అనుభవం నుండి ఏదో ఒకటి నేర్చుకోవడానికే ప్రయత్నిస్తారు. ఎప్పుడు ప్రాక్టికల్గా సొల్యూషన్స్ ఇవ్వడానికి ఇష్టపడే ఈ రాశివారు ఊహల కంటే వాస్తవాలనే ఎక్కువ ప్రాధాన్యంగా నమ్ముతారు. సమస్యలపై చర్చిస్తున్నప్పుడు కల్పన కంటే సాధ్యమైన పరిష్కారాలనే సూచిస్తారు. వీరి మీద నరదృష్టి కూడా ఎక్కువగానే ఉంటుంది. మీ తెలివిని చూసి అసూయపడేవారు, మీ విజయాన్ని చూసి బాధపడేవారు కూడా చాలా మందే ఉంటారు. ప్రతి దానిలో ఆటంకం కలిగించే వాళ్ళు ఎదురైనప్పటికీ కన్యా రాశి వారు సమర్థవంతంగా, ధైర్యంగా, చాకచక్యంగా ఆ సమస్యలను ఎదుర్కొంటారు. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, దుష్ప్రభావాలు రావచ్చు. అందుకే బుధుని అనుగ్రహం కోసం పరిహారాలు చేయడం చాలా మంచిది. గణపతిని, విష్ణుమూర్తిని లేదా పరమశివుణ్ణి పూజించడం శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఈ రాశి వారికి మానసిక శాంతిని అందిస్తుంది. కన్యా రాశి వారు పని పట్ల నిబద్ధతా భావంతో, సేవాభావంతో జీవిస్తారు. ఇతరులను నిశ్శబ్దంగా పరిశీలిస్తూ అవసరమైనప్పుడు సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు వీరికి విజయం, గౌరవం, పేరు, ప్రతిష్ట అన్నీ లభిస్తాయి. బుధుడు సరిగ్గా తమ బుద్ధిని ఉపయోగించి ప్రశాంతంగా ముందుకు సాగే విధంగా అనుకున్నది చేస్తే తప్పక సాధిస్తారు. వీరు సాధారణంగా చాలా ఆలోచనాత్మకులు. ప్రతి దశలో ఆలోచించిన తర్వాతే ముందడుగు వేయడానికి ప్రయత్నిస్తారు. బుధుడు అధిపతి కావడం వలన మాటల్లో, ఆలోచనల్లో చాలా చురుకుగా ఉంటారు. ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గమనిస్తారు. ఏదైనా లోపం కనిపిస్తే వెంటనే తెలియజేస్తారు. కొందరికి ఇది నచ్చకపోవచ్చు, కానీ వీరు నిజానికి పర్ఫెక్షన్ కోరుకుంటారు. మానసికంగా సున్నిత స్వభావం కలిగిన వీరు ఎవరో తప్పుగా మాట్లాడితే మనసులో పెట్టుకుంటారు, కానీ బయటకు చెప్పరు. తమ భావాలను బయట పెట్టడం వీరికి అసలు ఇష్టం ఉండదు. ఎవరిని సులభంగా నమ్మరు. ప్రతి దాన్ని శ్రద్ధ పెట్టి సమగ్రంగా పూర్తి చేయడం వీరి లక్షణం. చిన్న విషయాలను కూడా వదిలిపెట్టకుండా గమనించడం వీరి గొప్ప లక్షణం. అయితే ఈ కన్యా రాశి వారికి ఆగస్ట్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఎలా ఉండబోతుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా కన్యా రాశి వారికి ఈ మూడు రోజులు శుభప్రదంగానే ఉంటుందని చెప్పవచ్చు. కానీ కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తలు తప్పనిసరి. కుటుంబ విషయాలలో మీరు మీ వాళ్లతో అనుబంధాన్ని మరింత బలపరుచుకునే రోజుగా చెప్పవచ్చు. చిన్న చిన్న అపార్థాలు వచ్చినప్పటికీ మీరు చూపే సహనం వాతావరణాన్ని సర్దుబాటు చేస్తుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం కొనసాగుతుంది. ఆర్థిక పరంగా చూసుకుంటే నేడు కొత్త ఖర్చులు రావచ్చు. అవసరం లేని వస్తువుల మీద డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థిక నియంత్రణ తప్పనిసరి.
ఆదాయం విషయానికి వచ్చినట్లయితే సాధారణ స్థాయిలోనే ఉంటుంది. మీరు చేసే కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరుకుతుంది. కొంత ఆలస్యమైనప్పటికీ మీకు వచ్చే డబ్బు చేతికి అంది వస్తుంది. ప్రేమ విషయాలలో జంటల మధ్య మరింత అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న రొమాంటిక్ క్షణాలు మీ హృదయాన్ని సంతోషపరుస్తాయి. ఒంటరి వారికి కొత్త పరిచయాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కానీ నిర్ణయాలలో తొందరపడకపోవడమే మంచిది. పెళ్లి విషయాలలో కొత్త అలయన్స్లు రావచ్చు. పెద్దల సలహా తీసుకుంటే అనుకూలంగా మారుతుంది. అయితే కొంత ఆలస్యం జరిగే అవకాశమూ లేకపోలేదు. ప్రయాణ విషయాలలో చిన్న ప్రయాణాలు ఉంటాయి. అవి ఉద్యోగం లేదా కుటుంబ కారణాలతో ఉండొచ్చు. ఆ ప్రయాణాలు ఫలప్రదంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. విద్య విషయానికి వస్తే విద్యార్థులకు దృష్టి మరింత కేంద్రీకరించుకోవాలి. కాన్సన్ట్రేషన్ పెంచితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారికి కొంత మోటివేషన్ పెరుగుతుంది. విదేశీ ప్రయాణం విషయానికి వచ్చినట్లయితే కొత్త సమాచారం రావచ్చు. పత్రాలు సంబంధిత పనులు ముందుకు కదిలే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ పూర్తి ఫలితాలు రావడానికి కొంత సమయం పట్టవచ్చు. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ మూడు రోజులు కూడా మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది, ప్రేమలో మాధుర్యం ఉంటుంది. కానీ ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. కన్యారాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.